సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. అప్పటిదాకా ఎంతో ప్రేమగా గారాబంగా చూసిన తల్లి మరో బిడ్డ పుట్టగానే తన ప్రేమను, సేవల్ని ఆ రెండో బిడ్డకు కూడా అందిస్తుంది. అప్పటిదాకా ఎలాంటి పోటీ లేకుండా తల్లి ప్రేమను అనుభవించిన మొదటి బిడ్డకు తల్లి ఇంకొక బిడ్డకు కూడా ప్రేమను పంచటం చాలా బాధని, ఈర్ష్యని, కోపాన్ని తెప్పిస్తుంది. ఆ రెండో బిడ్డ తనకు చెల్లెలో తమ్ముడో అయినా సరే వాళ్ల మీద విపరీతంగా కోపం వస్తుంది. అంతేకాదు, తల్లి మీద కూడా కోపం వస్తుంది. తల్లి ప్రేమ అంతా తన ఒక్కదానికే స్వంతం కావాలన్న దృక్పథం కారణంగా ఈర్ష్యాద్వేషాలు తలెత్తుతాయి. ఇలా పిల్లలే కాదు, పెద్దవాళ్లు ప్రవర్తిస్తారు. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని సంగతులు.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మన దగ్గర ఎన్నో చీరలు ఉంటాయి. కొన్ని అవుట్డేటెడ్ అయిపోయాయని, అలాంటి సారీస్ ఇప్పుడు ఫ్యాషన్లో లేవని మనం పక్కన పడేస్తూ ఉంటాం. కానీ ఆ చీరల్ని ఎలా రీమేక్ చేసుకోవాలి, ఇప్పుడు లేటెస్ట్ సారీస్కి తగ్గట్టుగా వాటిని ఎలా డిజైన్ చేసుకోవాలో ఈరోజు మన ఫ్యాషన్ డిజైనర్ శిరీష గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శిరీష గారు.
నమస్తే మోనిక.
శిరీష గారు, ఇప్పుడు మన దగ్గర చాలా సారీస్ ఉంటాయి, కొన్ని పాత పడిపోయాయని, అవి ఫ్యాషన్ అవుట్డేట్ అయిపోయాయని చెప్పి పక్కన పెట్టేస్తూ ఉంటాం, వాటిని ఇంకా యూస్ చేయము. కానీ వాటిని రీమేక్ చేసుకొని ఇప్పుడు సారీస్కి తగ్గట్టుగా డిజైన్ చేసుకోవడం ఎలాగో ఈరోజు మా సఖులకి ఎక్స్ప్లెయిన్ చేయండి.
పెళ్ళప్పుడు శారీస్ చాలామంది అంటే ఒక 10 years back పెళ్ళయ్యి లేదా 15 years అట్లా ఉన్న వాళ్ళు ఏంటంటే అప్పుడు శారీస్ అప్పుడు ట్రెండ్ ఇప్పుడు లేదు యాక్చువల్గా. అప్పుడు ఏంటంటే బార్డర్స్ ఉండాలి ప్రతి చీరకి. ఇప్పుడు వర్క్స్ అంత ఫ్యాషన్, అప్పుడు బార్డర్స్ శారీస్కి బార్డర్స్ ఉండాలి, అదొక పట్టు బార్డర్స్ లాగా ఉండాలి, క్లాత్స్ అలా నిలబడి స్టిఫ్గా ఉండాలి, ఆ శారీసే చాలా గ్రేట్ అట్లా అని యాక్చువల్గా ఆ కాలంలో అలా అనుకునేవాళ్ళు. సో అందుకని పట్టు చీరలు పెద్ద పెద్ద బార్డర్స్ ఉన్న పట్టు చీరలు, లేదంటే సన్న బార్డర్స్ ఉన్న పట్టు చీరలు, ఏదైనా కాన్సెప్ట్ కొంచెం పట్టు చీరలు అనేది ఎక్కువ కొనేవాళ్ళు అప్పుడు. కంచి పట్టు చీరలకు కూడా డిమాండ్ కూడా అంతే ఉండేది. సో రాను రాను అవి ఎట్లా అయిపోయిందంటే వర్క్ శారీస్, ఈ షిఫాన్స్, జార్జెట్స్, బ్రాస్, క్రేపు ఇవన్నీ వచ్చేసరికి ఈ పట్టు శారీస్ దట్ ఇంతంత పెద్ద బార్డర్స్ ఉన్న పట్టు శారీస్ కట్టుకోవాలా, ఇది అవుట్డేటెడ్ అయిపోయినాయి, లేకపోతే ఇవి ఎట్లా ఉంటాయి ఇప్పుడు కట్టుకుంటే బాగుండదు అని చాలామంది అప్పటి శారీస్ అన్నీ అట్లానే ఉన్నాయి. వాటిని ఆ పట్టు శారీస్ని కూడా బార్డర్స్ ఉన్న శారీస్ని కూడా మనం కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేసుకోవచ్చు. అంటే శారీని పక్కన పెట్టేసి దాన్ని వేస్ట్ చేయకుండా దాన్ని కొంచెం రెగ్యులర్గా మనం కట్టుకునే విధంగా శారీస్ని సోబర్గా చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో అనేది ఇప్పుడు మనం చూద్దాం. యాక్చువల్గా ఇది ఓల్డ్ శారీ మోనిక. ఈ బార్డర్ చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది.
అవును
ఇట్లాంటి మామూలుగా పట్టు శారీస్లో బిన్నీ క్రేప్ శారీస్ అని ఇట్లా బార్డర్స్ కంపల్సరీ వచ్చే శారీస్ ఉండేవి ఇదివరకు. సో ఈ శారీని చూస్తేనే ఇది ఓల్డ్ శారీ, ఇప్పటి శారీ కాదు, పాత చీర అనేది అర్థమవుతుంది. కానీ కలర్ బాగుంది, పట్టు క్లాత్ మంచి డ్యూరబిలిటీ ఉంది, కానీ శారీ కట్టుకోలేము, ఎక్కడికి వేసుకెళ్ళలేము.
అవును
సో ఇలాంటి పరిస్థితి ఉన్న చీరలు చాలా ఉంటాయి ఇంట్లో, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి.
అవును.
సో వాటిని ఏం చేసుకోవచ్చు అంటే ఈ బార్డర్ అనేది మనకి దీనిలో అభ్యంతరకరమైంది ఏంటి, కలర్ ఓకే, క్లాత్ కూడా ఓకే, కానీ మనకు ఓన్లీ ఈ బార్డర్ అనేది కొంచెం బాగాలేదు. అంటే బాగుంది కానీ ఇప్పుడు ట్రెండ్లో లేదు, ఓల్డ్ ఫ్యాషన్లో ఉంది.
ఓల్డ్ ఫ్యాషన్.
అది బయట కట్టుకెళ్ళాలి అంటే అబ్బా పట్టు చీర కట్టుకెళ్ళాలా అంటే ఇది ఏదైతే వచ్చేస్తుందో ఈ జరీ, మనం మాట ఏమొస్తుందంటే కంచిపట్టు చీర లేదా పట్టు చీర కట్టుకెళ్ళాలి, అబ్బా బార్డర్ ఉన్న పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకే కదా కట్టుకుంటాం, రెగ్యులర్గా ఏం కట్టుకుంటాం అనేది అట్లా పెట్టేస్తూ ఉంటారు. సో ఈ చీరలకి మనం కొత్తగా డిఫరెంట్గా డిజైన్ చేసి ఒక బార్డర్, అంటే ఈ బార్డర్ని మనం కవర్ చేసేసుకునేటట్టుగా మనం ఒక బార్డర్ వేసుకోవాలన్నమాట. అది ఎలాగో అనేది ఇప్పుడు చూద్దాం. ఇది టోటల్ శారీ మోనిక. చూడడానికి ఏంటంటే మనకి లైట్గా ఉంది, జస్ట్ క్యాజువల్గా మనం కట్టుకెళ్ళడానికి కూడా బాగుంటుంది అన్నమాట.
చిన్న చిన్న ఫంక్షన్స్ కాటికి ఇలాంటివి వేసుకుని వెళ్ళొచ్చు.
వేసుకుని కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు ఏంటంటే ప్యాచ్ వర్క్స్ బాగా ఫ్యాషన్ ఉన్నాయి కాబట్టి ఇది ఒక ప్యాచ్ వర్క్ శారీ లానే ఉంటుంది కానీ మనకు ఒక పట్టు శారీ లాగా అనిపించదు.
అవును అవును. అండ్ ఈ పళ్ళుకి మీరు బార్డర్స్ ఇచ్చారు కదా, ఈ పళ్ళు అంతా ఇలా ప్లెయిన్గా వదిలేసారు, దీని మీద మోటివ్స్ కానీ లేకపోతే జర్దోసి వర్క్ కానీ అలాగైనా చేయించుకోవచ్చు అంటారా?
చేయించుకోవచ్చు మౌనిక. కాకపోతే శారీ అంతా కూడా చిన్న చిన్న బూటీస్ అనేది ప్లెయిన్ it self అది ఉంది, అందువలన దీనికి మ్యాచ్ అవ్వడం కోసం ఆ పళ్ళు అలా వదిలేసాం అనమాట.
ఓకే,
లేదంటే అది కవర్ చేస్తే మళ్ళీ చిన్న చిన్న బూటీస్ అంతా కూడా మనం కవర్ చేసుకోవాలి, శారీలో కూడా చేయాల్సి వస్తుంది.
అంటే పళ్ళులో చేస్తే మళ్ళీ సారీలో కూడా అక్కడక్కడ చేయాలి. ఓకే,
మళ్ళీ దట్టు ఇది ఓల్డ్ శారీ కాబట్టి ఆల్రెడీ బెనారస్ క్లాత్స్ కొని వేసి దీనికే ఎక్స్పెన్సివ్, మళ్ళీ దానికి ఇంకా వర్క్ కూడా అంటే ఇంకా ఎక్స్పెన్సివ్ అవుతుంది. దాని బదులు కొత్త శారీ వచ్చేస్తుంది కదా అన్న ఫీల్ ఉంటుంది. సో ఈ వీటిని పాడేయకుండా అంటే పక్కన పెట్టకుండా మనం కొంచెం కొత్తదనంగా చేసుకోవడమే కానీ కాన్సెప్ట్ అది. ఇంకా దీన్ని ఎక్కువగా చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు, అదే ప్రాబ్లం లేదు.
అంటే ఎవరైనా కొంచెం సెంటిమెంటల్గా అయ్యో అప్పుడు చీర అని పాడేయలేను ఉంచుకోలేను అనుకునే వాళ్ళకి ఇలా బాగుంటుంది.
ఇలా బాగుంటుంది,
నెక్స్ట్ పాత చీరే కాబట్టి మరీ ఎంత దీని మీద ఇన్వెస్ట్ చేయకుండా కొంచెం లో బడ్జెట్లో తయారు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
మరి దీని మీద బ్లౌజ్ ఎలా చేశారు?
బ్లౌజ్ కూడా ఈ 2 కలర్స్ మనం బెనారస్ క్లాత్స్ తీసుకుని కొంచెం డిఫరెంట్గా డిజైనర్ బ్లౌజ్ చేసాం మౌనిక. ఇది ఈ చీర మీద బ్లౌజ్ మౌనిక.
ఓ
ఇది 2 కలర్స్ మనం తీసుకున్నాం కాబట్టి శారీలో బ్లౌజ్ కూడా ఇట్లా ఓవర్లాప్ బ్లౌజ్ అనమాట. దీన్ని ఓవర్లాప్ అంటే లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇట్లా దీనిపైన ఇది ఇట్లా ఓవర్లాప్ అవుతుంది కాబట్టి దీన్ని ఓవర్లాప్ బ్లౌజ్ అంటాము.
ఓకే, అంటే బార్డర్స్లో యూస్ చేసిన 2 కలర్స్ని తీసుకున్నారు.
తీసుకున్నాము
ఈ ఎల్లో పైపింగ్ సారీ ఎల్లో అని పైపింగ్ ఇచ్చారా?
శారీ ఎల్లో అని పైపింగ్ ఇచ్చాం. దట్ ఈ ఓవర్లాప్ కూడా మనకి అంటే కలిసిపోకూడదు కదా, దానిలో మెర్జ్ అవ్వకూడదు.
అవును.
సో అది డిఫరెన్షియేషన్ తెలియడం కోసం ఇట్లా పైపింగ్ ఇచ్చుకున్నాం అనమాట.
ఓకే,
దీనికి హ్యాండ్స్ కూడా ఇట్లా ఓవర్లాప్ చేసాం అనమాట.
స్లీవ్స్ కూడా కొంచెం
అది half and half overlap వచ్చింది.
ఒక హాఫ్ కలర్ అది ఇంకో హాఫ్ కలర్, అంటే బార్డర్స్లో యూస్ చేసిన 2 కలర్స్ని తీసుకున్నారు.
ఎల్లో పై 2 కలర్స్ని తీసుకున్నాం.
చాలా బాగుంది, సింపుల్గా ఉంది.
దీనివల్ల ట్రెండీగా అనిపిస్తుంది అనమాట.
యా, ఇప్పుడు లేటెస్ట్ బ్లౌజెస్ ఎలా ఉన్నాయో అలాగే వచ్చింది కాబట్టి కొంచెం ట్రెండీగా కనిపిస్తుంది సారీ. సో ఇంకా ఏమైనా ఇలా డిజైన్ చేసి ఉన్నాయా?
తప్పకుండానమ్మా మౌనిక. ఇది నార్మల్గా అంటే నార్మల్ అంటే నార్మల్ కంప్లీట్ వైట్ శారీ. దీనిలో ఇది ఏంటంటే కాటన్ శారీ అనమాట. పెళ్ళిళ్ళప్పుడు కొన్ని సందర్భాల్లో complete plain white saris, cotton saris కొంచెం తక్కువ రేట్లో అట్లా ఉపయోగిస్తూ ఉంటారు ఫంక్షన్స్ అప్పుడు.
చిన్న జరీ బార్డర్ తోటి.
చిన్న జరీ బార్డర్, ఇంత జరీ బార్డర్ లేదంటే కొంచెం పెద్దది వచ్చినా కూడా ఓకే అనమాట.
ఓకే.
ఇది వెంకటగిరి శారీ, కంప్లీట్గా వెంకటగిరి శారీ. దీన్ని ఎలా డిజైన్ చేసుకోవచ్చు అంటే కొందరు ఏం చేస్తారంటే దీన్ని కట్ చేసి పంచులుగా మామూలుగా ఇట్లా ఇళ్ళల్లో వాడేస్తూ ఉంటారు, లేకపోతే టవల్స్గా అట్లా. కానీ ఇట్లాంటి చీరలు కూడా మనం చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసుకోవచ్చు. ఇంత కంప్లీట్గా ఉంది, అసలు ఎప్పుడో ఓల్డ్ ఫ్యాషన్ వెంకటగిరి అంటే అమ్మమ్మలే కడతారు, మనం చిన్నపిల్లలు ఏం కడతామని కూడా పక్కన పెట్టే ఆలోచనలు ఉంటాయి చాలా మందికి. సో దీన్ని మనం ఎలా డిజైన్ చేసుకున్నాం అనేది ఇప్పుడు చూద్దాం. మౌనిక, వెంకటగిరి శారీస్లో ఎలా వస్తాయి అంటే పైన వచ్చి మనం ఇంతకుముందు చూసినట్టు ఇట్లా సన్న బార్డర్స్ వస్తాయి, కింద వచ్చి ఇట్లా బార్డర్స్ వస్తాయి అనమాట, గోల్డెన్ బార్డర్స్ వస్తాయి. ఇట్లా వన్ సైడ్ బార్డర్సే వస్తాయి అది కూడా. సో ఆ గోల్డెన్ బార్డర్ని మనం కవర్ చేయకుండా, అంటే దానిలో కూడా కొంచెం రిచ్ అపీరెన్స్ తీసుకొస్తా, దాన్ని అటువైపు గ్రీన్ ఇటువైపు మెరూన్ ఇచ్చుకున్నాం అనమాట.
ఓకే. అంటే ఇందాక మీరు చూపించిన ప్లెయిన్ సారీకి అసలు దాన్ని ఏం చేస్తారా అనుకున్నాను, కానీ just simple maroon colour borders ఇలా గ్రీన్ కలర్ లేస్ లాంటి బార్డర్ ఇచ్చేసరికి అసలు ఎంత బ్యూటిఫుల్ అపియరెన్స్ వచ్చిందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది సారీ. అండ్ ఇది మనం ఏ కలర్ అయినా యూస్ చేసుకోవచ్చు.
ఏ కలర్ అయినా యూజ్ చేసుకో, కొంచెం ట్రెండీగా ఉండాలి అంటే పర్పుల్, పింక్స్ అట్లా కూడా వాడుకోవచ్చు. కాకపోతే ట్రెడిషనల్ కలర్స్ మనం మెరూను గ్రీను ఇచ్చాం అనమాట.
ఓకే.
ఓకేనా,
ఈ బార్డర్ మనం వేసుకుంటాం కదా, ఇందులో వేరే కలర్ ఏది ఉంటుందో దాన్ని కూడా మనం ఇలా చిన్న బార్డర్గా చేసుకోవచ్చు.
దీనిలో గ్రీన్ ఉంది కాబట్టి ఇక్కడ మనం గ్రీన్ ఇచ్చాం అనమాట.
ఓకే ఓకే
ఒకవేళ దాన్ని కన్సిడర్ చేయకపోయినా కూడా మనం పర్పుల్ అట్లా కూడా ఇచ్చుకోవచ్చు అనమాట.
ఓకే.
సో ఇలా కట్టుకుంటే ఎలా ఉంటుంది శారీ, నీట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు చూసిన పట్టు సారీస్ అయినా ఈ వెంకటగిరి సారీ అయినా అసలు ఇప్పుడు మీరు డిజైన్ చేసిన తర్వాత అవి పట్టు సారీస్ లాగా లేవు, ఇది వెంకటగిరి సారీ లాగాను లేదు. ఏంటంటే చాలా ఫ్యాన్సీగా ఇప్పుడు లేటెస్ట్ వెరైటీస్ ఎలా ఉంటాయి సారీస్ ఆ టైప్లో కనిపిస్తుంది. లుక్ అంతా చేంజ్ అయిపోయింది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శిరీష గారు. అండ్ మా సకులకి పాత చీరల్ని ఏం చేయాలి, ఎలా డిజైన్ చేసుకోవాలి అని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళకి ఒక చక్కటి ఐడియా ఇచ్చారు అండ్ ఎలా చేసుకోవాలో కూడా చాలా వివరంగా నేర్పించారు. Thank you so much.
Welcome Mounika.